Hi, welcome to our channel. Rythu runamafi రెండు లక్షల కోసం ఎదురు చూస్తున్న రైతులకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శుభవార్తని అందించింది. ఈ రెండు లక్షలకు సంబంధించి వచ్చిన రుణమాఫీ అప్డేట్ ఏమిటో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీకి సంబంధించిన రెండు లక్షల రూపాయలకు సంబంధించి అప్డేట్ని అందించడం జరిగింది. రైతులకి ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేసేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆ రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వెల్లడించారు. నిజామాబాద్ కామారెడ్డిలో వడగళ్లతో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించిన ఆయన రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ని అందించడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర అధికారులు ఈ రుణమాఫీకి సంబంధించి కసరత్తుని ప్రారంభించారు. అధికారులు అందించే నివేదికను బట్టి తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఈ రుణమాఫీని ఎప్పటి నుంచి అమలు చేయనుందో అధికారికంగా ప్రకటించనుంది. బ్యాంకుల నుంచి క్రాప్ లోన్ తీసుకున్న రైతులకి ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది వర్తించనుంది. అయితే ఏ సంవత్సరం నుంచి తీసుకున్న రైతులకి ఈ రుణమాఫీ వర్తించనుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. అలాగే ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల వల్ల పంట దెబ్బతిన్న రైతులకి ఎకరాకి పదివేల రూపాయల వరకు పంట నష్టపరిహారాన్ని అందించనున్నట్లు
ప్రకటించడం జరిగింది.